అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ నూట నలభై ఐదవ భాగము, రచయిత వేదస్విని గారు. ఇక్కడ మనస్వినికి వీర తన రూమ్లో నుండి వెళ్ళిపోయిన అరగంటలోపు చిన్నగా తలనొప్పి మొదలవుతుంది. మనస్వినికి మెలకువ వచ్చి, ఏంటి తల ఇంత నొప్పిగా ఉంది, ఇప్పటి వరకు బాగానే ఉన్నాను కదా, మెడిసిన్ అన్నీ కూడా కరెక్ట్గానే వాడుతున్నాను కదా, స్లీపింగ్ పిల్స్ కూడా మానేశాను, మరెందుకు ఇంత తలనొప్పిగా ఉంది అని తన పక్కకు చూస్తుంది మనస్విని. తన పక్కన వీర కనిపించడు. దానితో మనస్విని వీర పంతంతో తన రూమ్లోకి వెళ్ళిపోయాడు కావచ్చు అనుకొని మెల్లగా బెడ్ పై నుండి లేచి వాష్రూమ్కి వెళ్ళి తన ముఖాన్ని కడుక్కొని బయటికి వస్తుంది. కానీ తలనొప్పి క్షణ క్షణానికి చాలా ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. తలంతా గిర్రున తిరుగుతూ శరీరం మొద్దుబారుతూ కంటికి కూడా ఏమీ కనిపించటం లేదు. దాంతో మనస్విని అసలు ఏమవుతుంది నాకు అర్థం కావటం లేదు అని తన బిడ్డకు ఏమైనా అవుతుందేమోనని భయపడుతూ ఉంటుంది. ముందుకు కూడా అడుగు వేసే పరిస్థితిలో లేదు మనస్విని. వీరాకి ఫోన్ చేద్దామనుకుంటుంది, కానీ తన దగ్గర ఫోన్ కూడా లేదు. ఏంటి నేను ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత నా ఫోన్ తీసుకోవాలన్న ఆలోచన కూడా చేయలేదు, ఫోన్ ఉంటే వీరాకి ఫోన్ చేసేదాన్ని కదా అని ఏడుస్తూ వీరా వీరా ఎక్కడున్నావు తొందరగా రా అని పిలుస్తూ ఉంటుంది మనస్విని. కానీ రూమ్ డోర్ వేసి ఉండటంతో తన గొంతు బయటికి వినిపించటం లేదు. మనస్విని అతి కష్టంగా గోడని సపోర్ట్గా పట్టుకుని మెల్లగా డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి బయటికి వెళ్తుంది. ఇంకా తన తలనొప్పి బాగా పెరిగిపోయి బ్రెయిన్లో నరాలు చిట్లినంత పని అవుతూ ఉన్నంత బాధ కలుగుతుంది మనస్వినికి. ముఖానికి చెమటలు పడుతూ ఉంటాయి. మనస్విని చాలా గట్టిగా వీరా వీరా ఎక్కడున్నావు తొందరగా రా అని అరుస్తూ ఉంటుంది. వీర్ పైన ఉన్న రూమ్లో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని చాలా సీరియస్గా కాల్ రికార్డింగ్ వినటం వల్ల మనస్విని గొంతు వీరికి చేరటం లేదు. మనస్విని వీరికి తన గొంతు వినపడటం లేదు అని అంకుల్ అంకుల్ రంగమ్మ రంగమ్మ అని గట్టిగా అరుస్తూ కిందనే ఉన్న రాజేంద్ర చక్రవర్తి రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. కానీ తలంతా తిరుగుతూ తన కళ్ళకి ఏమీ కనిపించక తన అక్కడ ఉన్న సోఫా తగిలి కింద పడిపోతుంది మనస్విని. మనస్విని పొట్టకి నేల బలంగా తగలటంతో వీరా అని అరుస్తూ కడుపు నొప్పికి కూడా విలవిలలాడుతూ తన బిడ్డకి దెబ్బ తగిలింది, ఇప్పుడు తన బిడ్డ ఎలా ఉందో ఏంటో అని ఏడుస్తూ ఉంటుంది రా మనస్విని. రంగమ్మ రూమ్ కాస్త దూరంలో ఉంటుంది. రాజేంద్ర చక్రవర్తి సడన్గా మనస్విని అరుపులకి మెలకువ వచ్చి మెల్లగా లేచి కూర్చుంటాడు. తనకి సర్జరీ అవటం వల్ల తొందరగా పైకి లేవలేకపోతూ ఉంటాడు రాజేంద్ర చక్రవర్తి. అయినా కూడా మనస్విని ఎందుకు అంతలా పిలుస్తుంది, ఏడుస్తున్నట్లు వినిపిస్తుంది అని రాజేంద్ర చక్రవర్తి తన నొప్పిని కూడా పట్టించుకోకుండా తొందరగా వెళ్ళి డోరు ఓపెన్ చేస్తాడు. రాజేంద్ర చక్రవర్తికి మనస్విని కింద పడి కడుపులో నొప్పికి విలవిలలాడుతూ వీరా వీరా అని ఏడుస్తూ ఉండటం కనిపిస్తుంది. అక్కడ మనస్వినితో ఈశ్వర్ వర్మ మాట్లాడిన మాటలన్నీ విన్న వీరాకి కోపం బదులుగా కన్నీళ్లు వస్తూ ఉంటాయి. తన అమ్ము కేవలం తన పరువు గౌరవం కాపాడటానికి ఇదంతా చేసిందా? తనకేమైనా పిచ్చిగాని పట్టిందా? ఇంత చిన్న విషయానికి ఎందుకు అంత బాధపడింది? వాడిని ఎందుకు అలా బ్రతిమలాడుతుంది?
విషయం నాకు చెప్తే ఇంతవరకు రానిచ్చేవాడినే కాదు కదా. నా అమ్ము మాట్లాడిన ప్రతి మాటల్లో తనకి నా మీద ప్రేమ, గౌరవం, నమ్మకం అన్నీ కనిపిస్తున్నాయి. ఆ ఈశ్వర్ వర్మగాడు బెదిరిస్తే ఆ మూడు రోజులు తను ఎంత నరకం అనుభవించి ఉంటుందో అర్థం చేసుకోగలను. ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోయింది అని బాధపడుతున్నాను, కానీ తను ఇంట్లో నుండి వెళ్ళిపోయే ముందు ఎంతలా బాధపడి ఉంటుందో, నన్ను ఆ మాటలు అన్నీ అనటానికి ఎంత నరకాన్ని అనుభవించి ఉంటుందో అర్థం చేసుకోలేకపోయాను అని చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు వీర్. వీర్ కళ్ళల్లో కన్నీళ్లు ధారపాతంగా కురుస్తూనే ఉంటాయి. వీరాకి ఈశ్వర్ వర్మని చంపేయాలి అన్నంత కోపం వచ్చి వాడు చేసిన పనికి వాడిని ఏం చేస్తానో నాకే తెలియదు. ఇక జీవితంలో ఈ వీర్ పేరు తలుచుకుంటేనే వాడి రోమ రోమాలు వణికిపోవాలి అని అనుకుంటూ కోపంతో పిడికిలి బిగిస్తుంది. ఇక్కడ రాజేంద్ర చక్రవర్తి మనసుని అలా చూసి చాలా కంగారు పడుతూ అమ్ము, అమ్మ ఏమైంది తల్లి అని మనస్విని దగ్గరికి వచ్చి కింద పడి ఉన్న మనస్విని పైకి లేపాలని చూస్తాడు. కానీ తన వల్ల కావటం లేదు. తనకి స్టిచెస్ వేసిన ప్లేస్లో గాయం ఇంకా పచ్చిగానే ఉండటంతో బ్లడ్ కూడా వస్తూ ఉంటుంది. మనస్విని ఒకవైపు తను నొప్పితో బాధపడుతూ ఉన్నా కూడా రాజేంద్ర చక్రవర్తి గారి పరిస్థితి అర్థం చేసుకొని చాలా కష్టంగా వీరాన్ని పిలవండి అంకుల్, ఇలాంటి పరిస్థితిలో మీరు వంగకూడదు, చాలా ప్రమాదం, ప్లీజ్, నాకు తల పగిలిపోతుంది, కళ్ళు మసకగా కనిపిస్తున్నాయి, ఏమీ కనిపించక కింద పడ్డాను, నా పొట్టకి దెబ్బ తగిలింది, నా బిడ్డకి ఏదైనా అవుతుంది అంకుల్, ఈ నొప్పి భరించలేకపోతున్నాను, వీరని పిలవండి అని ఏడుస్తూ ఉంటుంది మనస్విని. రంగమ్మ కూడా పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తుంది. రంగమ్మ కింద కూర్చొని మనస్విని తలని తన ఒడిలో పెట్టుకొని ఏమైంది తల్లి అని కంగారు పడుతూ ఉంటుంది రంగమ్మ. మనస్విని మాత్రం నొప్పితో ఇంకా ఎక్కువగా ఏమీ మాట్లాడలేకపోతుంది. దాంతో రాజేంద్ర చక్రవర్తి ఇంకా కంగారు పడిపోతూ చాలా గట్టిగా వీర్ ఏం చేస్తున్నావురా, వీర్ ఏం చేస్తున్నావు, ఇక్కడ అమ్ము పరిస్థితి ఏమీ బాగోలేదని అరుస్తూ ఉంటాడు. వీర్ అప్పటికి ఇయర్ ఫోన్స్ తీయటంతో డాడీ ఏంటి ఇంతలా అరుస్తున్నాడు అనుకొని టెన్షన్ పడుతూ పరిగెత్తుకుంటూ పైనుండి కిందకి వస్తాడు. మనస్విని నేల మీద రంగమ్మ ఒడిలో పడుకొని కడుపు నొప్పి తలనొప్పి తట్టుకోలేక విలవిలలాడుతూ కనిపిస్తుంది. మనస్విని అలా చూసిన వీర్ పై ప్రాణాలు పైనే పోతాయి. వీరాకి ఏం చేయాలో అర్థం కాక మైండ్ అంతా బ్లాంక్గా మారిపోతుంది. అలాగే స్తంభంగా నిలబడిపోతాడు. రాజేంద్ర, వీర్ ఏంటి అలా నిలబడ్డావు, తొందరగా అమ్ముని హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలి, అమ్ము కింద పడిపోయింది, కడుపులో నొప్పి భరించలేకపోతుంది అని కోపడుతూ ఉంటే దాంతో వీర్ రియాలిటీలోకి వచ్చి చాలా కంగారు పడిపోతూ మనసుని దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైందమ్ము, ఏమైంది, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా అని అంటూ మనస్విని తన రెండు చేతులతో ఎత్తుకుని వెంటనే కారు దగ్గరికి పరిగెత్తుకుంటూ తీసుకుని వెళ్తాడు వీర్. వీర్ కాళ్ళు చేతులు వణికిపోతూ ఉంటాయి. రాజేంద్ర చక్రవర్తి వీర్ డ్రైవింగ్ చేసే పరిస్థితిలో లేడు అని డ్రైవర్ని డ్రైవింగ్ చేయమని చెప్తాడు. వీర్ మనస్విని కార్ సీట్లో పడుకోబెట్టి వీర్ మనస్విని తలను తన ఒడిలో పెట్టుకుంటాడు. డ్రైవర్ వెంటనే కార్ స్టార్ట్ చేసి హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటాడు. మనస్విని ఏడుస్తూ చాలా నొప్పిగా ఉంది వీర, మన బిడ్డకేమీ కాదు కదా అని అంటూ ఉంటే వీర గుండె మనస్విని బాధని చూసి తట్టుకోలేకపోతుంది.
ఏం కాదమ్ము, ఏం కాదు, హాస్పిటల్కి వెళ్తున్నాం కదా అని ఒక్కొక్క మాట కూడా కూడబెట్టుకొని చెప్తూ ఉంటాడు వీర్. పది నిమిషాల్లో వీర్ మనస్విని హాస్పిటల్ దగ్గరకు తీసుకొని వెళ్తాడు. రాజేంద్ర చక్రవర్తి గారు కాల్ చేసి డాక్టర్కి చెప్పడంతో వెంటనే మనస్వినికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. మనస్విని మాత్రం వీర చేయి పట్టుకొని వదలటం లేదు. నాకు భయంగా ఉంది వీర, మన బిడ్డకు ఏం కాదు కదా అని ఏడుస్తూ ఉంటుంది. వీరాకి కూడా ఏం చెప్పాలో అర్థం కాక ఏడుస్తూ ఉంటాడు. రాజేంద్ర చక్రవర్తి, రంగమ్మ కూడా ఇంకొక కారులో హాస్పిటల్కి చేరుకుంటారు. మనస్వినికి పెయిన్ తట్టుకోలేక కళ్ళు మూతలు పడతాయి. సొమ్మసిల్లి పడిపోతుంది. డాక్టర్ వీర్ని బయటికి వెళ్ళమని చెప్పి ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తూ స్కానింగ్ చేస్తూ ఉంటారు. వీర అతి కష్టంగా బయటికి వెళ్తాడు. రాజేంద్ర చక్రవర్తి వీరాని ఓదారుస్తూ, ఏమీ కాదులే అమ్ముకి, నీ బిడ్డకి ఏమీ కాదు, నువ్వు కంగారు పడకు అని అంటూ ఉంటాడు. డాక్టర్ బయటకు వచ్చి, మనస్విని గారి హెల్త్ సిచ్యువేషన్ మీకు తెలుసు కదా, మీ పెళ్ళప్పుడే తన కండిషన్ ఏంటో పూర్తిగా మీకు చెప్పాము. ఆమె బ్రెయిన్లో ఎప్పుడు బ్లాస్ట్ అవుతుందో తెలియని చిన్న ట్యూమర్ని మెడిసిన్ ద్వారా క్యూర్ చేశాము. చావు అంచుల దాకా వెళ్ళి మనస్విని గారు ప్రాణాలతో బతికి బయటపడ్డారు. ఎంతో హెవీ మెడిటేషన్లో టూ మంత్స్ ఉన్నారు మనస్విని గారు. అదీ కాక ఆవిడికి ఫిట్స్ ప్రాబ్లం కూడా ఉంది. అలాంటి హెల్త్ కండిషన్ ఉన్న మనస్విని గారిని ఎప్పుడూ తన పక్కనే ఉండి తనను జాగ్రత్తగా చూసుకోవాలని, ఎక్కువగా ఆలోచించనివ్వకూడదని చెప్పాను కదా. ఎందుకు ఇప్పుడు ప్రమాదం తప్పింది, కానీ దాని తాలూకా side effects one two years ఉంటుంది. తను ఉన్న సిచ్యువేషన్లో ప్రెగ్నెన్సీ వల్ల కాంప్లికేషన్స్ పెరిగిపోతాయని చెప్పాను కదా. మీరు హాస్పిటల్కి తీసుకురావటం చాలా లేటు చేశారు. పేషెంట్కి తలలో పెయిన్ స్టార్ట్ అవ్వగానే వెంటనే హాస్పిటల్కి తీసుకొని రావాలి. అప్పుడు తన కడుపులో ఉన్న బిడ్డకి పరిస్థితి వచ్చేది కాదు. మనస్విని గారు పెయిన్ తట్టుకోలేక పల్స్ రేట్ పడిపోతుంది. చూస్తుంటే తను చాలాసేపటి నుండి తలనొప్పిని భరించినట్టు ఉంది. ప్రెగ్నెన్సీ ప్రైమరీ స్టేజ్, ఇలాంటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి. మనస్విని గారు కింద పడటంతో పొట్టకి కూడా గట్టిగానే దెబ్బ తగిలినట్టుంది. తల్లి బిడ్డ ఇద్దరి కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది. గంట గడిస్తే గానీ ఏ విషయమూ చెప్పలేము. మనస్విని గారికి మళ్ళీ ఎందుకు అంతలా తలనొప్పి వస్తుందో అంతా స్కాన్ చేయాలి. బిడ్డ పరిస్థితి ఎలా ఉందో కూడా స్కాన్ చేస్తూ ఉండాలి. ఒకవేళ పరిస్థితి చేయి దాటిపోతే తల్లిని కాపాడటానికి బిడ్డని అబౌట్ చేయాల్సి ఉంటుంది. దానికి మీరు అంగీకరిస్తున్నట్లు సైన్ చేయండి అని చెప్తుంది డాక్టర్. అప్పుడు వీర ఆ మాటలు తట్టుకోలేక, డాక్టర్ అలా మాట్లాడకండి ప్లీజ్, నా అమ్ముకి నా బిడ్డకి ఏం కాకూడదు ప్లీజ్, మీకు దండం పెడతాను. నా అమ్ము ఇప్పటికే జీవితంలో చాలా భరించింది, ఇంకా బిడ్డకు ఏదైనా అయితే తను బ్రతకలేదు అని ఎమోషనల్ అవుతూ ఉంటాడు వీర్. అప్పుడు డాక్టర్, మేము చేయవలసింది మేము చేస్తాం వీర్ గారు, మీరు కొంచెం ప్రశాంతంగా ఉండండి, ఇది కేవలం ఫార్మాలిటీ కోసం మాత్రమే, తొందరగా కానివ్వండి అని అంటుంది. వీర్ మనసు చంపుకొని సైన్ చేస్తాడు. ఇక్కడ రాజేంద్ర చక్రవర్తి, రంగమ్మ కూడా మనస్విని గురించి, తన కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి చాలా బాధపడుతూ ఉంటారు. వీరు ఎమోషనల్గా బరస్ట్ అయ్యి రాజేంద్రని గట్టిగా హగ్ చేసుకొని, భయం వేస్తుంది డాడీ.
నా అమ్ముకి నా బిడ్డకి ఏమీ కాదు కదా. నేను తప్పు చేశాను. నా అమ్ముని జాగ్రత్తగా చూసుకోలేకపోయాను. ఇప్పటికే ఆ ఈశ్వర మరుమగాడి వల్ల అమ్ము మానసికంగా చాలా నలిగిపోయింది. నేను కూడా నా మాటలతో చేతలతో నా అమ్ముని హింసించాను. తను నాతో ముందే చెప్పింది డాడ్, తనకి ఏదో బెంగగా ఉంది అని, తనతో పాటే నన్ను ఉండమని. నేనే నా అమ్ముని ఏదో పంతం పట్టుదల అని దూరం పెట్టాను. నేను చేసిన తప్పుకి శిక్ష నా అమ్ము నా బిడ్డ అనుభవిస్తున్నారని ఏడుస్తూ ఉంటాడు వీర్.